హలో అండి అందరికీ. ఇవాళ నేను dondakaya fry చేశానండి. చాలా సింపుల్గా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ముందుగా నూనె వేసుకొని తగినంత వేసుకోవాలండి ఆయిల్ అనేది. ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో ఉల్లిపాయలు అవి కూడా ఆయిల్ వేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట. కరివేపాకు కూడా వేసుకోండి. ఆయిల్లో ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు కూడా కొంచెం ఒక నిమిషం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఏవైతే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నామో దొండకాయలు అవి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటే తొందరగా వేగుతాయండి. కొంతమంది రౌండ్ షేప్లో కూడా కట్ చేస్తారు, అలా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చిన్న చిన్నగా కట్ చేశాను, త్వరగా మగ్గుతాయని. కొంచెం సాల్ట్ వేసుకొని ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. బెండకాయలైనా తొందరగా మగ్గుతాయేమో కానీ దొండకాయలు అనేవి మాత్రం అస్సలు మగ్గవండి, టైం పట్టిద్ది. ఈవెన్గా మసాలా ఏదైతే ఆయిల్ ఉల్లిపాయలు ఉన్నాయో అవన్నీ కలిసేలాగా మనం టూ మినిట్స్ కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలండి, లేదంటే అడుగంటిద్ది అనమాట. అడుగంటకుండా మనం వేపుకోవాలి ఆయిల్లోనే దొండకాయ పీసెస్ అనేవి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండేది, చాలా సింపుల్గా అయిపోద్ది. మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్ అండి. కమెంట్ చేయండి, లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, కమెంట్ చేయట్లేదు, చేయండి. ఇంక ఇక్కడైతే దొండకాయ ముక్కలు అనేవి చాలా మగ్గిపోయాయి అన్నమాట. ఇంక ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం ఏదైతే కారం ఉందో అది వేసుకోవాలి. నేను ఒక ఒక స్పూన్ వేసుకుంటున్నాను, ఎక్కువ వేసుకోమాకండి, సరిపడా వేసుకోవాలి. ఎక్కువగా ఘాటుగా ఉంటే ఫ్రై అనేది బాగోదన్నమాట. కొంచెం ధనియాల పొడి, లాస్ట్లో ఫైనల్గా సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని టూ మినిట్స్ మగ్గించుకోవాలండి. మొత్తం ఈవెన్గా కలుపుకున్న తర్వాత చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్. చాలా మంది చూస్తున్నారు, అన్స్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి కంపల్సరీగా. చాలామంది దొండకాయ తింటే మతిమరుపు వచ్చిద్దని చెప్పేసి చెప్తూ ఉంటారు. అది నిజమో కాదో నాకైతే తెలియదు.